ఇరవై ఐదు సంవత్సరాల నిరీక్షణ తర్వాత చంద్రగిరి గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేసి చంద్రగిరి నియోజకవర్గం శాసనసభ్యులుగా పులివర్తి నాని గారు ప్రమాణ స్వీకారం చేసి ఏడాది కాలం పాటు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేసిన చంద్రగిరి నియోజకవర్గం రైతు ఉపాధ్యక్షులు మేదపురి కేశవనాయుడు. ఈయన నెరబైలు బూత్ ఇన్ఛార్జిగా సేవలందించారు. పులివర్తి నాని గారు ఈ సంవత్సర కాలంలో ఎంతో అభివృద్ధి చేసి చూపించారని కొనియాడారు. ఇంకా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి చేస్తారు అని ఆశాభావం వ్యక్తం చేశారు. తల్లికి వందనం పథకం అమలు చేయడం జరిగిందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. అనంతరం కూటమి ప్రభుత్వం పరిపాలన గురించి, చంద్రగిరి నియోజకవర్గం గురించి మేధాపురి కేశవులు నాయుడు ప్రసంగించారు.
పైన తెలుగుదేశం పార్టీ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత చంద్రగిరి కోటపై తెలుగుదేశం జెండా ఎగరవేసిన పులివర్తి అన్న నాని గారి ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక ఆర్థిక శుభాకాంక్షలు. అట్లే ఒక వన్ ఇయర్ ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఆయన చేసిన అభివృద్ధిని ఒక మా గోకులంలో కానీ, లేదా రోడ్లు కానీ, మంచినీళ్ళ తొట్లు కానీ అనేక కార్యక్రమాలు వన్ ఇయర్లోనే పూర్తి చేసిన పులివర్తి నానన్న గారికి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ నా ధన్యవాదాలు. వన్ ఇయర్ ముందు కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు చెప్పిన హామీల్లో మొదట పింఛని అంచెలంచెలు కాకుండా ఒకే టర్మ్లో వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు పింఛనీ చేసి ఇచ్చారు. ఆ తర్వాత సిలిండర్లు మూడు సిలిండర్లు చెప్పారు, అది అమలైంది. అట్లే తల్లికి వందనం అది కూడా ఈ నెలలో అమలైంది. సంవత్సరం లోపలనే ఇప్పుడు అర్ధం పైనే హామీలు ఫిఫ్టీ పర్సెంట్ పైనే కూడా అమలైనాయి. ఇంకా కూడా ఇంకొక రెండు మూడు నెలల్లో కూడా అన్నీ కూడా ఉచిత బస్సు అన్నీ కూడా అమలు చేస్తారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలని కోరుకుంటాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఈ సంవత్సర కాలంలోనే రాబో ఇప్పుడు ఇంకా రాబోయే దీంట్లో కూడా బస్సు ఉచితం ఆగస్టులో అంటున్నారు, అది అమలవుతుంది. దాని తర్వాత అన్నా క్యాంటీన్లు వైఎస్ఆర్ ప్రభుత్వంలో అన్నీ నిలిపేస్తే కూడా ఆయన వచ్చిన ఒక నెల రెండు నెలల లోపలనే ఐదు రూపాయలకు బీదకు లేని వాళ్ళకి అందరికి కూడా ఐదు రూపాయలకే భోజనం ఒక నెల రెండు నెలల్లోనే అమలు చేశారు. అట్లే రైతు రైతుకి అన్నదాత సుఖీభవ కూడా వచ్చే నెలలో ఇరవై ఏడు లాస్ట్లో రేపు నెల లాస్ట్ కంతా కూడా అన్నదాత సుఖీభవ కూడా అమలు చేస్తారు. అట్లే ఆ విధంగా ఇదే విధంగా చంద్రబాబు నాయుడు ఏవైనా చెప్పినోటివి ఎప్పుడైనా అమలు చేస్తాడు. కాకపోతే ఆర్థిక కొంచెం వెనుకబడింది ముందు ప్రభుత్వంలో, అవన్నీ అధిగమిస్తూ ఆయన అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు. అంత సామర్థ్యం గల సీఎం చంద్రబాబు నాయుడు.
మాకు కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి ఒక్కరిని రోజు ఆయన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాకు కూడా నేరుగా మాట్లాడతాడు. దాంట్లో కూడా చాలా సంతోషం మాకు. ఆయన ఏమన్నా ఉంటే కూడా నేరుగా మా కార్యకర్తల ద్వారా నేను తెలుసుకుంటున్నాడు. తెలుసుకొని కూడా ఆయనే మాట్లాడమంటున్నాడు. ఎవరినన్నా కూడా మీరు మాట్లాడండి, ఏమన్నా సమస్యలు ఉంటే నేరుగా కూడా ఆయన తెలుసుకొని ఈ వయసులో అన్నీ ఇరవై నాలుగు గంటలు కష్టపడి ఇవన్నీ చేస్తున్నాడంటే ఆయనకు కూడా హార్దిక శుభాకాంక్షలు. అదేవిధంగా అమరావతి కూడా పురోగతి ఇప్పుడు ఇప్పుడిప్పుడుగా ముందుకు పోతూ ఉంది. అదేవిధంగా అది పోలవరం కూడా ఒక రెండు మూడు ఏళ్ళలోనే పూర్తి చేస్తారు. ఈ ప్రభుత్వంలో అమరావతి, పోలవరం రెండు కూడా రెండు మూడు సంవత్సరాల్లో అవ్వాలని కూడా చాలా కృషి చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా నానన్న కూడా ఆ బాటలో నడుస్తూ మొన్నే ఎర్రవారిపల్లి నుంచి ఎల్లమంది దాకా తార్ రోడ్డు కానీ, అదేవిధంగా సెట్లు కూడా దగ్గర దగ్గర ఒక గ్రామానికి యాభై నుంచి అరవై దాకా కూడా గోకులాలు ఇచ్చాడు. నీళ్ళ తొట్లు కూడా ప్రతి గ్రామంలో ఎన్ని కావాలన్నా అన్నీ కూడా అమలు చేశాడు. ప్రతి ఒక్కరికి అందుబాటులో నెలకు రెండు మూడు సార్లు మండలం అంతా ఒక మండలానికి రెండు మూడు రోజులు రావడం, నెలలోనే వస్తున్నాడు. అందుబాటులో ప్రతి కార్యకర్తకు అందుబాటులో ఉన్నాడు. నారాయణ కూడా నా కృతజ్ఞతలు. అదేవిధంగా గత ప్రభుత్వంలో సామాన్య కార్యకర్త నుంచి పైదాకా కూడా అందరూ భయభ్రాంతులకి గురయ్యినారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ సంవత్సర కాలంలో ఎవరైనా భయము అనేది లేకున్నా సహజీవనంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ ధైర్యంగా పోవడం కానీ, ఏమన్నా చేసుకోవాలన్నా మాట్లాడాలన్నా ధైర్యంగా మాట్లాడుతున్నారు. అప్పుడు మాట్లాడాలంటే కూడా నోరు తెరిస్తే ఏడ లోపల వేస్తారు, ఏడ కేసులు పెడతారని భయ భయభ్రాంతులు చేసినారు జనాల్ని. ఇప్పుడు స్వేచ్ఛగా లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఎవరైనా కానీ స్వచ్ఛంగా బతుకుతున్నారు ఇప్పుడు ఈ ఈ సంవత్సర కాలంలో. అదేవిధంగా నాణ్యన్న కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో లేడీస్ కానీ ఉన్నా నేనున్నా అని భరోసా ఇచ్చి మంచి పరిపాలన అందిస్తున్నాడు నారాయణ కూడా. జై తెలుగుదేశం, నా జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై పులివర్తి నారాయణ.